శామీర్పేట్ సొసైటీని సొసైటీ పాలకవర్గం కృషి వల్ల అరవై లక్షల లాభాల వరకు తీసుకువచ్చారని మాజీ మంత్రి, మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి అన్నారు. బుధవారం మూడుచింతలపల్లి మండలం లక్ష్మాపూర్ గ్రామంలో సుమారు తొంభై నాలుగు లక్షలతో నూతనంగా నిర్మించిన వ్యవసాయదారుల సేవా సహకార సంఘం కార్యాలయాన్ని మాజీ మంత్రి, మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. సొసైటీ నూతన భవనం నిర్మాణానికి కృషి చేసిన society chairman, D C M S vice chairman Madhukar రెడ్డితో పాటు పాలక వర్గాన్ని మల్లారెడ్డి అభినందించారు. అనంతరం మల్లారెడ్డి మాట్లాడుతూ రైతులకు సొసైటీ ద్వారా వచ్చే లబ్ధిని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ఇది ఎమ్మెల్యే అంటే మినిస్టర్ అంటే గిట్లుండాలి. ఇంత గొప్ప పని, ఇంత గొప్ప పని, మూడు ఎకరాల పదిహేడు గుంటలే తెలంగాణలో కాదు దేశంలో దేశంలోనే ఒక ఆదర్శంగా ఈ సొసైటీలో నిలబెట్టిన షామీర్ సొసైటీ కానీ మూడుచింతలపల్లి సొసైటీ కానీ అది చేస్తేనే అవుతుంది, చెయ్యకపోతే కాదు. ఇలా మీ అందరు చూస్తూనే ఉన్నారు, మీ ముంగటనే జరిగింది ఇదంతా డెవలప్మెంట్, మీ ముంగటనే అభివృద్ధిగా జరిగింది. దీనికి అందరికి కూడా పెద్ద ఎత్తున ఈరోజు పెద్ద ఎత్తున సొసైటీ బిల్డింగ్స్ మనం ప్రారంభించుకున్నాం. దీనికి నా కొడుకు లాంటి వాడు మధుకర్ చైర్మన్, ఆయన ఎంతో మంది పోటీ పడ్డారు ఈ పోస్టుకు. నేను అనుకున్నా ముసలోళ్ళకు ముడిగోళ్ళకు ఎందుకు ఇవ్వాలి, ఒక వయసువానికి ఇస్తే గట్టిగా సైనికులు లెక్క పనిచేస్తాడు అన్నాడు. అదే సైనికుల లెక్క ఈరోజు పని చేసి ప్రూవ్ చేసి గ్యారంటీగా చేసి చూపించిండు. చాలా చాలా ధన్యవాదాలు, నేను అప్రిషియేట్ చేస్తున్నాను. నేను అందరికి కూడా పేరు పేరున నా నమస్కారం. ఏది ఏమైనా పని చేస్తే చరిత్రలని మనం పదవులు ఎప్పటికీ శాశ్వతం కావు. మనం మంత్రి ఎప్పటికి ఉండం, ఎమ్మెల్యే ఎప్పటికి ఉండం. మీరు చూసిన టైంలో ఎంతో మంది మంత్రులు వచ్చిపోయారు, ఎమ్మెల్యేలు వచ్చిపోయారు, సీఎంలు వచ్చిపోయారు, అది జరుగుతూనే ఉంటుంది. కానీ పనే పక్క, మనం చేసిన పనే గట్టిగా కొట్టునే సప్పట్లు. రైతులు రైతులకు అన్ని సహకారాలు అన్ని రకాల కూడా ఉంటందుకు ఇది రైతుల ఆస్తి, ఎవరిదో కాదు, రైతులదే ఆస్తి. దీనికి మైనస్ ఉండేది అప్పులలో ఉన్నదాన్ని మన మధుకర్ వాళ్ళ పాలక మండలి సభ్యులు మొత్తం అరవై లక్షల లాభాలు తీసుకొచ్చారు. మంచి ఈడ కిరాయిలు వస్తున్నాయి, షామీర్పేటలో కిరాయిలు వస్తున్నాయి, మేడ్చల్లో కూడా కిరాయిలు వస్తున్నాయి. ఎక్కడ కూడా చూడ మన తెలంగాణలో ఒక ఆదర్శం, దేశంలోనే మన సొసైటీ అంటే ఆదర్శంగా తీసుకొచ్చిండు. దానికి తోడు ఇప్పుడు సత్యాన్ని చెప్పిండు, చాలా స్కీమ్లు ఉన్నాయంట మీకు కూడా. పొలం కొన్నా, ఇల్లు కట్టుకున్నా, పిల్లల పై చదువుకైనా నేనేం చెప్పినా మధుకర్కు ఒక పాంప్లెట్.
ఈరోజు మూడుచింతలపల్లి మండలంలోని సహకార బ్యాంకు ఏర్పాటు చేసుకోవడము ఎంతో సంతోషకరమైన విషయం. రైతులకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ అన్ని అంగుళాలతోని ప్రతి ఒక్కరికి ఏదైనా సరే కొత్త టెక్నాలజీతోని చేస్తున్నట్టు వ్యవసాయం చేసుకుంటూ మండలం మొత్తంలో కూడా రైతులే ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మనం అందరి రైతులకు అందుబాటులో ఉండే విధంగా మూడుచింతలపల్లిలో సెంటర్లు ఉంది. రైతులకు మరియు ప్రతి ఒక్కరికి కూడా ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మరియు మేము కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ మూడుచింతలపల్లి మండలం అనేది మన ఇప్పుడున్న మన ఎంపీ, మాజీ ఎంపీ మరియు ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మొత్తము దీని మీద అనుభవం అంతా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ మండలంను అన్ని విధాలుగా వ్యవసాయ సహకార బ్యాంకు నుండి మరియు మార్కెట్ కమిటీ నుంచి రైతులకు అన్ని విధాలుగా ఏవైతే గోదాములు కానీ మరియు ఏవైతే కావాల్సి వస్తే అవసరం ఉన్న కాడికి మేము ఇక్కడ మన యువకుడు మన మధుకర్ రెడ్డి ఆయన చిన్న ఏజ్లో అయినా సరే ఇక్కడ మూడుచింతలపల్లిలో ఇంత మంచి బిల్డింగ్ వేయడము ఆయన పేరు కూడా వాస్తవానికి చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ఉంటుంది. ఖచ్చితంగా ఇంకా కూడా రైతులకు అందరం అందుబాటులో ఉండే విధంగా ప్రతి ఒక్కరం కూడా కృషి చేసుకుంటూ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి సబ్సిడీని కూడా ప్రతి సబ్సిడీ కూడా రైతులకు అందుబాటులో ఉండే విధంగా పరికరాల మీద సబ్సిడీలు తీసుకొచ్చి మళ్ళా ఖచ్చితంగా ఏవైతే సబ్సిడీస్ విధానం ఉందో అలాంటివి తెచ్చి రైతులకు ఉపయోగపడే విధంగా మేము గవర్నమెంట్ నుంచి కొట్లాడైనా సరే తీసుకొని రావడానికి సిద్ధంగా ఉన్నాం. సహకారం చేసినందుకు ఇక్కడ మూడుచింతలపల్లిలో సహకార బ్యాంకు ఇక్కడ చేస్తున్నాం అన్నందుకు చేసినందుకు కూడా వాళ్ళకు కూడా అందరు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇంకా కూడా టర్మ్ ఉంది కాబట్టి ఈ ఒకవేళ అయిపోయినా అయిపోకున్నా ఇంకా నాకు తెలిసి ఇంకా ఉంటుంది కాబట్టి మధుకర్ రెడ్డి ఇంకా కూడా ఇక్కడ ఎన్నో రకమైన డెవలప్మెంట్ చేయాలని మేము మా మార్కెట్ శాఖ నుండి మరి వాళ్ళ ఇద్దరం కలిసి మూడుచింతలపల్లిని ఆదర్శంగా చేస్తామని కోరుకుంటున్నాం.
పార్టీలకు అతీతంగా నిజంగా చాలా సంతోషం అనిపించింది మరి సభ చూస్తే. ఎందుకు అనంటే మా పాలక వర్గాన్ని ముఖ్యంగా నన్ను చైర్మన్గా మరి ఆశీర్వదించి ఆనాడు చైర్మన్గా ఎన్నిక చేసినప్పటి నుంచి మరి ఈ రోజు ఈ మూడుచింతలపల్లిలో బిల్డింగ్ ఏర్పరిచిన వరకు కూడా మరి పెద్దలు పేరు పేరున ఒకరిద్దరు పేరుంటే చెప్తుంటే కానీ చాలా మంది పేర్లు మరి వెనకాల ఉండి మరి మా పెంటన్న కానీ, నర్సులు కానీ, మహేంద్రన్న కానీ, మా భూమిరెడ్డి కానీ, మా ఎల్లన్న కానీ, మిగతా మా అందరు డైరెక్టర్లు పేరు పేరున మరి ముందుందుకు నడిపినందుకే ఈ అభివృద్ధికి నిదర్శనమని చాలా గర్వంగా చెప్తూ మరి చిన్న వయసులోనే అవకాశం ఇచ్చినందుకు వారి అంచనాలను ఎలాంటి పోకుండా మరి ఎంతో కొంత మొత్తం వాళ్ళను సంతృప్తి పరచకుండా ఎంతో కొంత అభివృద్ధి చేశానని అనుకుంటూ మరి భవిష్యత్ రోజుల్లో రైతులకు ఏ విధమైనటువంటి ప్రభుత్వం నుంచి కానీ మరి ఇక్కడ నాయకుల నుంచి కానీ సహకారం అందించే విషయంలో ఎల్లవేళలా ముంగట ఉంటామని, మరి ప్రభుత్వాలు రైతులకు ఏ ప్రభుత్వం ఉన్నా రైతులకు చేయవలసిందే, రైతు కోసమే ప్రభుత్వాలు ఉండాల్సిందే. ఏ ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వాన్ని దగ్గరికి పోతాం, రైతులకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క అవసరాన్ని మరి మేము చెప్తేనే వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి మరి ఇప్పుడే ఎంపీ గారు కూడా ఫోన్ చేసి మరి కేంద్రం నుంచి ఏదైనా నిధులైతే నా దగ్గరికి రండి, నేను రాలేకపోయినా మరి వాటిని కూడా నేను ఇవ్వనీకి ఎల్లవేళలా ఉంటాను మరి ఇంతకు ముందే చెప్పినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మరి మన స్థానిక ఎమ్మెల్యే గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, మాజీ అధ్యక్షులకి, మహేందర్ అన్నకి, మా పాలక మండలి సభ్యులందరికీ, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి రైతులందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సత్యనాథ్.
కొత్తగా కొత్త సొసైటీ ఏర్పాటైంది. ఆ కొత్త సొసైటీతో రైతు సొసైటీ, కొత్త సొసైటీతో పాటు నూతన బిల్డింగ్, గోదాం, దానికి తోడు మడిగలు తొంభై నాలుగు కో లక్షలతోటి పెద్ద ఎత్తున ఈరోజు మా మధుకర్ చైర్మన్ కానీ, మా సత్తన్న జిల్లా చైర్మన్ కానీ, అదే మాదిరిగా మా మార్కెట్ చైర్మన్ కానీ, మిగతా రైతు పాలక మండలి మా సోదరులు కానీ అందరం కలిసి పెద్ద ఎత్తున రైతన్నలతోటి ఈరోజు ఓపెన్ చేశాం. ఈ సొసైటీలన్నీ రైతుల ఆస్తులు. మూడు ఎకరాల పదిహేడు గుంటలప్పుడు మా కేసీఆర్ గారి దగ్గర కొట్లాడి సొసైటీకి తెప్పించి లోన్ తెప్పించి, లోన్ అంటే అప్పు కాదు, మిత్తి కాదు, వితౌట్ ఇంట్రెస్ట్, జీరో పర్సెంట్ ఇంట్రెస్టే లేదు. దాంతో రెండున్నర కోట్లు తెచ్చి మేడ్చల్లో కానీ, షామీర్పేటలో కానీ, మూడు చింతలపల్లిలో కానీ, ఇప్పుడు దేశంలోనే మన సొసైటీ ఇది ఆదర్శం. ఇట్లా బిల్డింగ్లు ఇట్లా డెవలప్ అయింది. నేను మంత్రి కాక ముందుకు మైనస్లు ఉండే ఈ సొసైటీ. ఇప్పుడు అరవై లక్షల లాభంతో, బిల్డింగ్లతోటి, అభివృద్ధితోటి, లాభాలతోటి మళ్ళా సొసైటీ వచ్చింది. కానీ ఇప్పుడు సొసైటీలో కూడా మంచిగా మా చైర్మన్ సార్ చెప్పిండు, సత్తన్న చెప్పిండు, మా కృష్ణారెడ్డి అన్న చెప్పిండు, రైతులకు మంచి స్కీములు ఉన్నాయి. మంచి స్కీములు అంటే పిల్లలు చదువుకుంటే ముప్పై ఐదు లక్షల రూపాయల దాకా విదేశీ చదువులకు, అదే మాదిరిగా భూమి కొన్న డబ్బుల సహాయము, అదే మాదిరిగా రైతు ఇల్లు కట్టుకుంటే డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఇంటి రుణము, ఇట్లా ఇటువంటి అన్నీ కూడా సదుపాయాలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మా మధుకర్ చైర్మన్కి చెప్పిన ఒక పాంప్లెట్ మాదిరిగా తయారు చేసి మన మేడ్చల్ రైతులకు అందరికీ కూడా పంపి, ఎవరెవరైతే రైతులు ఉన్నారో వాళ్ళ పిల్లలు చదువుకున్నా, పై చదువులకు పోయినా, ఇల్లు కట్టుకున్నా, భూమి కొనుక్కున్నా వాళ్ళకందరికీ కూడా సహకారం సొసైటీ తోటి అందుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పి వాళ్ళకి తెలియజెప్పి మనం అందిస్తే లోన్లు అయితే ఎట్లయినా ఇస్తూనే ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనా ఇలా మేడ్చల్ అంతా ఒక అందంగా ఆదర్శంగా తయారైంది. నా నా జన్మ కూడా నిజంగా ధన్యమైపోయింది.